ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ సందేశం పూర్తయ్యేలోపు నువ్వు ఎంతగానో ఎదురు చూసే నీ బంధం తప్పకుండా దగ్గరవుతుందని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. ఈ మరి ఆలస్యం చేయకుండా తప్పకుండా మరి ఈ సందేశాన్ని విందామా? మరి ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఎవరైతే ఈ సందేశాన్ని వినడానికి వచ్చారో వారందరూ కూడా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా లైక్ చేయడం మాత్రం ఎప్పటికీ మర్చిపోద్దండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొంది ఉంటారు, కొంతమంది ప్రయోజనం పొందక ఇంకా ఎన్నో సమస్యలతో బాధపడుతూ సతమతమైపోతూ ఎంతో మదన పడిపోతూ ఉంటారనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం చెప్తారండి గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం ఉంటుంది. గురువుగారి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అనేది చెప్తారండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంకా ధన సమస్యలు, ఆస్తి సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా సరే గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. సమస్యను చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఏ బంధమైతే దూరమైందని నువ్వు బాధపడుతున్నావో ఆ బంధాన్ని నిన్ను కలుసుకునే విధంగా ఈ భగవంతుడు అంటే ఒకసారి ప్రార్థించుకొని సందేశంలో ఉన్నటువంటి మాటలన్నీ గ్రహించి నీ మనసును నిర్మలంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేస్తావని ఈ బాబా నిన్ను వేడుకుంటున్నాడు. మరి ఆలస్యం చేయకుండా ఈ సందేశాన్ని పూర్తిగా విని ఆలకించు. ముందుగా ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, ఎన్నో రకాలైనటువంటి బాధలను, ఎన్నో రకాలైనటువంటి ప్రతి ఒక్క జీవికి ఈ భూప్రపంచంలో ఎవరైతే ఏ జీవైతే మనకు జన్మించి ఉంటుందో ప్రతి ఒక్క జీవికి కష్టాలు అనేటివి తప్పవు అని మీరు ఇదొక్క మాట గుర్తుపెట్టుకోండి. కష్టాల తర్వాత సంతోషాలు కూడా తప్పకుండా వస్తాయి అనేటువంటి విషయాన్ని కూడా మీరు తప్పకుండా గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కష్టాలు ఇచ్చినటువంటి ఆ భగవంతుడు సంతోషాన్ని ఎందుకు ఇవ్వడని మీరు పదే పదే బాధపడుతూ అసలు మీకు మీరే మదన పడిపోతూ ఉంటారు.
ఎప్పుడైనా సరే కష్టాలు ఇచ్చినటువంటి ఆ భగవంతుడు సంతోషాలను కూడా మీకు ఎప్పుడూ ఇస్తాడని గుర్తుపెట్టుకోండి. ఇంకా నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు కదా, అంటే ఏ బంధం అయితే ఇక నీకు ఎప్పటికీ తిరిగి రాదని నువ్వు కోల్పోయి ఉన్నటువంటి ఆ బంధం ఉంటుంది కదా, నీవు పొందలేనని చెప్పి నీకు నువ్వే ఎక్కువగా ఇక నేను ఆ బంధాన్ని ఎప్పటికీ తిరిగి పొందలేను అని చెప్పి నీకు నువ్వే అనుకుంటూ మరి మరలా తిరిగి నీ కోసం కలుసుకోలేనేమో అని నిరాశ చెందుతూ ఉన్నటువంటి ఆ బంధం నీకు తప్పకుండా దగ్గర కాబోతుంది. నువ్వు ఏ విధంగా ఆ బంధం కోసం పరితపిస్తూ ఉన్నావో అదేవిధంగా ఎదుటి వ్యక్తి కూడా, అంటే ఎదుట ఉన్నటువంటి ఆ బంధం కూడా నిన్ను కలుసుకోవాలని పరితపిస్తూ ఉంది. నీ మనసులో ఉన్నటువంటి అందమైనటువంటి ఊహలను, అలాగే నీ మనసులో ఉన్నటువంటి ఎన్నెన్నో ఆశలకు జీవం పోస్తూ ఆ బంధానికి నీవు దగ్గర అవ్వబోతున్నావని చెప్పుకోవచ్చు. నీ గుండెల్లో ఉన్నటువంటి ప్రతి కోరికను, అలాగే ఇన్ని రోజులుగా నీ మనసులో ఉన్నటువంటి మాటలన్నిటినీ కూడా తిరిగి ఆ బంధంతో చెప్పుకోలేకపోతున్నావు. చూడమ్మా, నీవు ఏ బంధాన్నైతే కోల్పోయి ఏ బంధాన్నైతే తిరిగి మరలా నీకు చెంతకు చేర్చాలని వేడుకుంటున్నావో ఆ బంధం నీకు తప్పకుండా తిరిగి నీ చెంతకు చేరబోతుంది. అది తండ్రి అయినా, తల్లి అయినా, ఇంకా స్నేహితులైనా, స్నేహితురాలైనా, ఏ బంధమైనా సరే నీవు తప్పకుండా ఆ బంధాన్ని తిరిగి పొందుతావు. లేదంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల దూరం చేసుకున్నావో తిరిగి మరలా ఆ బంధాన్ని నీవు ఎప్పటికీ కూడా కలుసుకోలేకపోవు. ఎందుకంటే నువ్వు ఆ సిచ్యువేషన్ని ఎదుర్కోవాలి అంటే ఆ బంధాన్ని మనము చేరువలో ఉన్నాము అన్నప్పుడు మనం కొంచెం తగ్గాలి. తగ్గినప్పుడు ఆ బంధం మనకు తప్పకుండా మనకు చెంతకు రాబోతుందని మనకు అప్పుడే అర్థమవుతుంది. కానీ చాలామంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఆ మిస్టేక్స్ని సరిదిద్దుకుంటే చాలు. ఎవరైనా సరే, ఎంతటి కఠినస్తులైనా సరే తప్పకుండా ఒకటి కాక తప్పదనమాట. ఇంకా ఆ తప్పులను మరలా మరలా తిరిగి మీరు జీవితంలో చేయకూడదు. ఎప్పుడు కూడా అంటే తోడు లేనటువంటి నీ దారిలో నీవు ఇప్పటికే ఒంటరైపోయావు కదా, అలాగే నీడలా నేను ఎప్పుడు కూడా నేను కాపాడుతూ వచ్చాను నిన్ను. ఇక నుండి నీకు తోడు నీడ దొరకబోతుంది. నీ దారిలో నీవు ఒంటరిగా ప్రయాణించిన అవసరమే లేదు. ఒక మంచి బంధమైతే నీకు దగ్గర కాబోతుందమ్మా. నీడల్లే నీకెప్పుడు కూడా మంచిగా తోడుగా నీకు వెన్నంటే ఉండి తప్పకుండా నిన్ను కాపాడబోతుంది. నీ మనసులో ఇన్నాళ్ళు దాచుకున్నటువంటి ఆ అనుభవాలను వారితో పంచుకొని ఈరోజు నువ్వు చాలా ఆనందంగా గడపబోతున్నావని చెప్పుకోవచ్చు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా పూర్తిగా తొలగిపోబోతుంది. నిన్ను అర్థం చేసుకోలేనటువంటి బంధం కోసం నువ్వు పరితపించవలసినటువంటి ఒక అర్థం ఉంటుంది. కానీ నిన్ను అర్థం చేసుకున్నటువంటి బంధాన్ని నువ్వు దూరం చేసుకుని చాలా బాధపడ్డావు. నీ మనసు ఎంతగా ఆనందించబడుతుందో ఈరోజు నువ్వు తప్పక తెలుసుకుంటావు. చూడమ్మా, నీ మనసు ఎంతో ఆనందంతో ఉల్లాసంతో పరవళ్ళు తొక్కబోతుంది. మంచిగా నీవు ఇన్ని రోజులు కూడా కోల్పోయినటువంటి రోజులన్నీ కూడా వారితో కలిసి ఆనందించగా ఆనందంగా గడపబోతున్నావు. నీ బాధ ఏదైనా కానీ కానీ కనీసం సంతోషం ఏదైనా కానీ అసలు నిజంగా ఒక విగత జీవిలా మారిపోయావు.
ఏ బంధం కోసం నీవు పరితపించావో ఆ బంధమే ఈరోజు నీ వాకిలి ముందు నిలవబోతుంది. చూడు, బంధం అనేది బాధ, ఆ నీ బాధను పంచుకునేలా ఉండాలే కానీ బాధ పెట్టేలా ఉండకూడదు కదా. ఇక నుండి నీ బంధంతో నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా, ఆనందంగా, జాగ్రత్తగా గడుపు. ఎలాంటి మాటలు వచ్చినా ఒక్క రోజుతోనే తిరిగి అవి మీ మధ్యనే ఉండి కేవలం తర్వాత రోజుకి దూరం అయ్యేలా చేస్తాయి. కాలం ఎప్పుడు ఒకటేలా ఉండదు కదా. మనం బాధపడుతూ ఉండొచ్చేమో కానీ మనం బాధ పెట్టకపోయినా కూడా తప్పకుండా మనల్ని అంటే బాధ పెట్టిన వారు బాధపడినటువంటి రోజు అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి నీవు ఎవరినైతే బాధ పెట్టావో నీకు నీ బంధం మధ్య కొన్ని లేనిపోని విషయాలు అనేటివి ఉంటాయి కదా, పెట్టడం కానీ లేదంటే మీకు మీరుగా ఏదైనా కానీ కొన్ని తప్పుల వలన మీ బంధం అనేది దూరం చేసుకున్నా కానీ మీ తప్పును తెలుసుకొని ఒక అడుగు ముందుకు వేయడం వల్ల వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు. అలా ఒకరికొకరు క్షమాపణని చెప్పుకోవడం వల్ల కూడా మీకు ఎలాంటి ప్రమాదం కూడా లేదు. ఎందుకంటే ఒకరినొకరు అర్థం చేసుకొని చక్కగా మీరైతే మంచిగా మునుపటిలా ఆనందంగా ఉండొచ్చు. క్షమించమని అడగడంలో తప్పేమీ లేదు. తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపానికి మించినటువంటి ప్రాయశ్చిత్తం ఇంకేమీ లేదని అంటారు కదా. ఇంకా ఈగోలు ఇవన్నీ వదిలేయండి. ఈ ఈగోలన్నీ పక్కన పెట్టి బంధాన్ని స్వాగతించండి. అన్నీ మన మంచికే అని అనుకోండి. బంధాల వెంట మనం పరుగులు పెట్టవలసిన అవసరం లేదు. మనం మంచిగా ఉంటే ఆ బంధం తిరిగి మన దగ్గరికి తప్పకుండా వస్తుంది. నీదైనది ఎప్పటికీ కూడా నిన్ను వీడిపోదని, నీది కానిది ఎప్పటికీ కూడా నీకు దొరకదని, నీది నీదైనదే కాబట్టి ఆ బంధం కూడా తిరిగి నీ దగ్గరకు రాబోతుందని, కాబట్టి రాబోతున్నటువంటి నీ బంధానికి ఇక నీవు స్వాగతం పలకవచ్చు. తిరిగి మరలా ఎప్పుడు కూడా నువ్వు మునుపటిలా గొడవ పడడం కానీ, ఇంకా ఆ బంధం నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు పదే పదే పాత విషయాలను చర్చ చర్చించడం వలన ఇంకా గొడవలు పెద్దగా అయిపోతాయి కానీ సర్దుబాటు మనగడం అనేది జరగదనమాట. ఎప్పుడు కూడా ఒక మంచి బంధాన్ని దూరం చేసుకోవద్దు. తిరిగి ఆ బంధం అనేది తిరిగి రానటువంటి లోకాలకు వెళ్ళిపోతే అప్పుడు కుమిలి కుమిలి ఏడ్చినా కానీ ఎంత ప్రయోజనం ఉండదు కదా. అంత ఘోరంగా ఘోరంత ప్రయోజనం కూడా ఉండదు. ఉన్నప్పుడే బంధాల విలువ తెలుసుకోవాలి, మసులుకోవాలి. కాబట్టి మనసును కాస్త తేలిక పరుచుకొని మీకున్నటువంటి కోపతాపాలన్నీ కూడా పక్కన పెట్టి చక్కగా బంధాన్ని ఆహ్వానించి ఇరుగు పొరుగు వారు కూడా ఎంత గౌరవంగా ఎంత చక్కగా బంధాలను గౌరవిస్తారా అని అనుకునే విధంగా బ్రతకాలి. కాబట్టి ఇప్పటికి మీరు మీ ప్రవర్తన చూస్తే రేపటి రోజున మీ పిల్లలు కానీ లేదంటే మీ కుటుంబ సభ్యులు కానీ మీతో తిరిగి అదే విధంగా ప్రవర్తిస్తారు. ఏదైనా కానీ లేదంటే మీ కుటుంబ సభ్యులు కానీ మీతో జాగ్రత్తగా ఆలోచించి మన నడవడిక ఉండాలి. జీవితంలో అనుకున్నవన్నీ కూడా పొందలేకపోవచ్చేమో కానీ జీవితంలో మనకు తగిన విధంగా మనం నడుచుకునేటువంటి జ్ఞానం భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. కాబట్టి మనకు మనమే జాగ్రత్తగా ఈ జీవితం అనేది ఈ జీవిత ప్రయాణంలో సాఫీగా సాగిపోవాలన్నా, అడ్డదారులలో వెళ్ళాలన్నా అన్నీ కూడా మన చేతుల్లోనే ఉందండి. జాగ్రత్తగా అడుగులు వేసేందుకు మనం ఎప్పుడూ కూడా భగవంతుడు, మనం నమ్మినటువంటి భగవంతుడు తోడుగా వెన్నంటే ఉన్నాడని ఆ ఒక్క ధైర్యంతో మనం అడుగు కనుక ముందుకు వేస్తే తప్పకుండా మనం వెళ్ళేటువంటి దారిలో ఆయన తోడు నీడ మనకి ఎల్లప్పుడూ కూడా మనము సంతోషంగా ఉంటామని చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ బంధం మరలా తిరిగి నీకు సంప్రాప్తించాలని, తిరిగి ఆ బంధంతో మీ కుటుంబ సభ్యులందరూ కలిసి సంతోషంగా ఆనందంగా గడపాలని ఎప్పుడు కూడా నేను కోరుకుంటూ ఉంటాను. కానీ చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, శుభవార్తలను మేము అసలు వినడం లేదు, బాబా మాకు ఎప్పుడు కూడా శుభవార్తలు చెప్తానంటారు కానీ మాకు ఏది జరగడం లేదు, మేము ఎప్పుడు కూడా ఇలాంటి బాధలను ఎందుకు అనుభవించాలి, ఎప్పుడు కూడా ఇలాంటి కష్టాలను అనుభవించలేకపోతున్నాం బాబా, మాకంటూ మంచి రోజులు ఉంటాయా లేదా, అసలు మేము మంచి రోజులను గడుపుతామా లేదా, అసలు మాకంటూ ఏదైనా కానీ సంతోషంగా ఉండడానికి ప్రయత్నించేటువంటి రోజులు వస్తాయా అని చాలామంది మనసులో అనేక రకాలైనటువంటి ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. బాబాగారు ఇచ్చేటువంటి సమాధానాన్ని మీరు తప్పకుండా వినండి. ఎప్పుడు కూడా మీకు మీ కష్టాలను తీర్చమని పదే పదే నన్ను అడుగుతారు. కానీ ఆ కష్టాలు ఎందుకు వస్తున్నాయని ఒకసారి ఆలోచించరు. ఆ కష్టాలను ఎలా అధిగమించాలి అనేటువంటి విషయాన్ని ఎవరూ ఆలోచించరు. ఆ కష్టం నుండి పారిపోవాలని చూస్తారే కానీ ఆ కష్టాన్ని ఎలా చాకచక్యంగా ఎలా ముందుకు వెళితే మనం ఆ కష్టాల నుండి గట్టెక్కుతాము అనేటువంటి పరిహారాన్ని మాత్రం ఎవరు ఎప్పుడు కూడా ఆలోచించనే ఆలోచించరు. ఇలా ఎప్పటికీ కూడా ఉండొద్దండి. కష్టాన్ని అధిగమించాలి, కష్టాన్ని దూరం చేసుకోవాలి. కష్టం వచ్చినప్పుడు బాధపడకూడదు. కష్టం నష్టం ఏవైనా సరే అన్నీ మన మంచికని స్వాగతించాలి. అలా స్వాగతించినప్పుడు నీకు ఏ కష్టమైనా ఇష్టంగానే కనిపిస్తుంది. అసలు మనం ఉన్న కొద్ది రోజులు ఈ భూ ప్రపంచంలో, అంటే ఈ భూమిపైన ఉన్న కొన్ని రోజులు ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, బాధలను, కష్టాలను ప్రతి ఒక్క జీవి అనుభవిస్తూ ఉంటారు కదా. అప్పుడు కేవలం సంతోషాలే ఇస్తాడని భగవంతుడు మీరు ఎలా అనుకుంటారు? అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. పగలు రాత్రి ఎలా సమానంగా స్వీకరించామో కష్ట సుఖాలను కూడా అంతే సమానంగా స్వీకరించాలని పదే పదే చెప్తూ ఉంటాను. కష్టం వచ్చినప్పుడు సంతోషం తప్పకుండా వస్తుంది. అలాగే సంతోషంగా ఉన్నప్పుడు కష్టం రాదని మాత్రం మీరు ఎప్పటికీ అపోహ పడవద్దండి. తప్పకుండా ఈ భూప్రపంచంలో ఎవరైతే అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు ధనవంతులు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా, ఎంతో సాఫీగా జీవితాన్ని గడుపుతూ ఉంటారని.
పేదవారు ఎప్పుడు కూడా కఠినమైనటువంటి చర్యలను, కఠినంగా ఉండేటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారని మీరు అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. ఎంతో డబ్బు, ఎంతో ఆస్తి, ఎన్నో వజ్ర వైడూర్యాలు ఉన్నటువంటి ఆ ధనవంతుడు కూడా ఏదో చిన్న మనస్తాపానికి గురై రోజు కూడా నిద్రలేనటువంటి రాత్రులు, అనాది అనారోగ్యం వల్ల అయినా కావచ్చు, అధిక ధనం ఉండడం వల్ల అయినా కావచ్చు, ఏ విషయంలోనైనా కావచ్చు, మనశ్శాంతిగా బ్రతకరు. అసలు మనశ్శాంతిగా ఉండరు. మీరు చెప్పుకున్నదంతా అపోహ మాత్రమే. అంటే ధనవంతులంతా సంతోషంగా ఉంటారని అది కేవలం మీ భ్రమ మాత్రమే అవుతుంది. ప్రతి ఒక్క జీవికి కష్టం ఉంటుంది. అలా అని పేదవారు ఎప్పుడు కష్టాలను అనుభవిస్తూ ఉంటారా అంటే అసలు కాదు. పేదవారు ఒక్క పూట మనశ్శాంతిగా అన్నం తిన్నా కానీ ప్రశాంతమైన నిద్రను పడుకుంటారు. రేపటి రోజును గురించి ఎక్కువ ఆలోచించరు. కానీ ధనవంతులకు అలా ఉండదు. రోజు రోజుకి ఏమైపోతుందో నా ధనం అంతా, రోజు రోజుకి ఈ ధనాన్ని నేను ఎలా కాపాడుకోవాలి అనేటువంటి ఆందోళనకు గురి అవుతూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ నిద్రలేని రాత్రులు, ప్రశాంతమైన నిద్ర ఉండదు, ప్రశాంతమైన తిండి ఉండదు, ఏది ఉండదు. అలాంటి వారికన్నా మనకు చాలీ చాలక జీతంలో ఇలా బ్రతుకుతూ ఉంటారు కదా, అలాంటి వారు చాలా గొప్ప అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నీకు ప్రశాంతమైన నిద్ర ఉంటుంది, కడుపు నిండా తిండి ఉంటుంది, ఏ బాధలు ఉండవు. కేవలం ధన సమస్య మాత్రమే, ఇంకా ఆర్థిక సమస్య మాత్రమే. ఆ సమస్యలకు కాకుండా మిగతా సమస్యలన్నిటివి ఉంటాయా చెప్పు? అలా ఉండవు కదా. కానీ ప్రతి ఒక్కరూ కూడా భూప్రపంచంలో ఈ భూమి పైన అందరూ కూడా కష్ట సంతోషాలను రెండింటిని అనుభవించక తప్పదని నీకు నేను మరలా గుర్తు చేసి చెప్తున్నాను. నీ బంధం నీకు తిరిగి దగ్గరైనప్పుడు నువ్వు అనేక రకాలైనటువంటి సమాధానం అంటే అనే ప్రశ్నలను గురి చేసి సమాధానం చెప్పమని ఇంకా ఇంకా వేధిస్తూ నువ్వు ఆ బంధాన్ని మరలా తిరిగి దూరం చేసుకోవద్దు. పాత విషయాలను చర్చించుకొని మరలా మరలా జ్ఞప్తికి తెచ్చుకొని జీవితంలో ఇక మీరు సంతోషాన్ని ఎప్పటికీ కూడా అనుభవించలేరు. కాబట్టి గతం గతః అని అంటారు కదా, అలా అనుకుని మీరు వచ్చినటువంటి ఆ బంధాన్ని స్వాగతించి, అది ఏ బంధమైనా సరే, తల్లి, తండ్రి, గురువు, ఇంకా స్నేహితుడు, స్నేహితురాలు, అక్క, చెల్లి, తమ్ముడు, ఇలా ఏ బంధమైనా సరే మీకు దూరమైనటువంటి మీకు ఇష్టమైనటువంటి మీ బంధం తిరిగి మరలా నీ చెంతకు వచ్చినప్పుడు పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోకుండా భవిష్యత్ గురించి ఆలోచించుకొని ప్రస్తుతానికి వర్తమానాన్ని అంటే భవిష్యత్ గురించి మీరు ఎలా ఉండాలి అనేటువంటి విషయాలని చక్కగా అర్థం చేసుకొని గడిచిన జ్ఞాపకాలను గుర్తు చేసుకోకుండా సంతోషంగా మీ జీవితాన్ని మీరు అనుభవిస్తారని ఈ బాబా మీ నుండి సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి, ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Sai pilupu ఛానల్ ద్వారా వచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.